యాహ్! అదే తను ఫోటోస్ మార్ఫింగ్ చేశారు. ఓకే. అక్కడి వరకు బానే ఉంది. కానీ పర్సనల్ మొబైల్ నంబర్‌ని కూడా మెన్షన్ చేశారు అని చెప్తుంది. సో
మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ ప్రమోషన్స్ కోసం అంటే ఉంటారు కదా! అంటే లైక్ మనం చెప్పలేము.
హ్మ్.
అందరూ ప్రొఫెషనల్‌గా ఉంటారని. చాలా మంది చిల్లరగా ఉంటారు.
అవును.
చాలా మంది తగిలారు కూడా దానికి. అంటే లైక్ ప్రమోషన్ ఉంది అని చెప్పి నేను తన ప్రమోషన్స్ ఏమైనా వస్తే తనకే.
హ్మ్.
లైక్ నువ్వే డీల్ చేసుకో, నేనేమి ఇన్వాల్వ్ అవ్వను. సో, తన ప్రమోషన్స్ కోసం ఆబ్వియస్‌లీ మీట్ అవుతారు. అక్కడికెళ్ళి ఆ ప్రమోషన్ ఏం చేయాలి? లేకపోతే వర్క్ ఏంటనేది మాట్లాడతారు. ఆ టైంలో వచ్చేవాళ్ళు జెన్యూన్ అని మనం చెప్పలేం.
అవును.
అంటే వాడు ప్రమోషన్ ఇచ్చి, వీళ్ళు ప్రమోషన్ చేసి అది వీళ్ళు రీల్ పోస్ట్ చేసే వరకు అది జెన్యూన్ అని మనం చెప్పలేం.
జెన్యూన్ అని తెలీదు.
సో, అట్లాంటి దాంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా! సమ్
రీసెంట్‌గా నాకు ఒక ప్రమోషన్ వచ్చిందక్క.
హ్మ్.
అయితే 10 డేస్ నుంచి డ్రాగ్ చేస్తున్నా నేను.
ఈవెన్ ఫస్ట్
అయితే సరే ఓకే. ఈ ప్రమోషన్‌ని ముందు ఒకసారి ఎళ్లి మాట్లాడి నేను తనకి ఏం చెప్పానంటే, ఇప్పటివరకు నాకొచ్చిన ఏ ప్రమోషన్‌లో ఏ పర్సన్‌ని నేను కలవలేదు.
ఓకే.
ఏదన్నా కాల్‌లోనే డీల్ చేస్తాను. కాల్‌లోనే అంతా అయిపోతది. నువ్వెందుకు కలిస్తే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తా, ఎక్స్‌ప్లెయిన్ చేస్తా అని అంటున్నావు అని కూడా అడిగాను.
హ్మ్.
లేదంటే ఇక కలిసి వీడియో గురించి డీటెయిలింగ్ ఇస్తా అన్నాడు.
హ్మ్.
సరే అని చెప్పి లాస్ట్ వీక్ కలిసాను ఫారమ్ మాల్‌లో. కలిసాక ప్రమోషన్ రిలేటెడ్ ఏం మాట్లాడలేదు ఆయన. పేమెంట్ మాట్లాడుకున్నాం, ఫైనల్ అయిపోయింది. ప్రమోషన్ గురించి ఏం మాట్లాడలేదు. నాతో ఒక సెల్ఫీ ఏదో బ్లా బ్లా ఏదో మాట్లాడుతున్నాడు. అది తింటావా? ఇది తింటావా? అని చెప్పి. అయిపోయిన తర్వాత నేనే అడిగాను. ఏంటి డెమో వీడియో చూపించు నాకు అని చెప్పి.
హ్మ్.
ఒక 2 నిమిషాలు ఏదో చూపించాడు, అయిపోయింది. సంబంధం లేని టాపిక్‌లన్నీ మాట్లాడుతున్నాడు. లాస్ట్‌లో నాకు వేరే షూట్ ఉంది, నేను వెళ్ళిపోవాలి అనంటే, ఒక సెల్ఫీ తీసుకుందాం అని చెప్పేసి అన్నాడు. తీసుకున్నాడు సెల్ఫీ నాతో. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు పత్తా లేడు. ఒకరోజు మెసేజ్ చేశాడు. లైక్ నాతో సెల్ఫీ తీసుకోవడం కోసం వాడు ఈ ప్రమోషన్ అన్న పాయింట్ అడ్డు పెట్టుకొని నా నెంబర్ తీసుకొని
ఓకే.
నన్ను మీట్ అయ్యాడు.
సో, అంటే హ్మ్.
యాక్చువల్లీ తినకి మెసేజ్ అంటే తినని కాంటాక్ట్ అవ్వడానికంటే ముందు నాకు ఒక పేజ్ ఉందన్నమాట ఇన్‌స్టాలో.
ఓకే.
అందులో కూడా కాంటాక్ట్ అయ్యాడు.
మూవీ అప్డేట్స్ ఉంటది నాది. ఎక్స్‌క్లూజివ్స్ ఇస్తాను మూవీ అప్డేట్స్.
ఓకే.
సో, దానికి మెసేజ్ చేశాడు. లైక్ నాకు ఇట్లా చందన గారితో నాకు ప్రమోషన్ కావాలనంటే నేను అడిగా.
హ్మ్.
ఏం ప్రమోషన్ కావాలో నాకు చెప్పండి, నేను అప్డేట్ చేస్తాను. అప్పటికి తినకి మెసేజ్ చేశాడు. తిను చూసింది. అంటే తిను యాక్సెప్ట్ చేసి తను మాట్లాడుతుంది. తర్వాత నుంచి నాకు అసలు రిప్లై ఇవ్వడం మానేసాడు.
ఓకే.
నాకు దగ్గర దగ్గర 18 మెసేజెస్ ఏమో పెట్టాడు.
హ్మ్.
అవన్నీ టక్ టక్ మన అన్‌సెండ్ కొట్టి ఓన్లీ చందన గారితో ప్రమోషన్ కావాలి అన్న ఒక్క మెసేజ్ ఉంచాడు.
ఆ!
చెప్పండి, let me know what you want అని చెప్పి నేను మెసేజ్ పెట్టా. ఈ రెండే ఉన్నాయి. తర్వాత నేను అడిగానమాట. అడిగి హలో బాస్ అడిగారు కదా! డీటెయిల్స్ చెప్పండి అని అన్నా. చూస్తున్నాడు, ఇవ్వట్లే. ముందున్న మెసేజ్‌లన్నీ అన్‌సెండ్ చేశాడు.
అన్‌సెండ్ చేసారు.
అంటే లైక్ తనకి రిలేటెడ్ పేజ్ అని తెలిసి మెసేజ్ చేసాడు.
నాకే మళ్ళా మెసేజ్ చేశాడు. నీతో సెల్ఫీ కోసం అట్లా ప్రమోషన్ అని చెప్పాను.
సో, ఇట్లా
ఓకే. సో అంటే నార్మల్ గా నువ్వు కనుక్కోలేదు అంటే పేజ్ చూస్తే మనకు అర్థమైపోద్ది కదా అసలు దేని గురించి ప్రమోషన్ అడుగుతున్నాడు ఏంటి, పేజ్ ఎలా ఉండుండే?
పేజ్
పేజ్ కాదు అతనిది డైరెక్ట్ పర్సనల్ అకౌంట్ అది.
పర్సనల్ అకౌంట్ నుంచి చేశాడు.
ఫిట్‌నెస్ కోచ్ అని చెప్పి ఉందన్నమాట.
ఓకే.
హ్మ్.
సో అతను కాంటాక్ట్ అయ్యి సెల్ఫీ కోసం ఇలా, ఇవన్నీ కామన్లే.
హ్మ్.
ఈ మధ్య నాకు కూడా వచ్చింది యాక్చువల్ గా, ఏమంటారు ఏదో మెసేజ్ వచ్చిందిరా నాకు కూడా ఇట్లానే ఒక రిక్వెస్ట్ వచ్చింది.
10 రోజులు. హ్మ్.
రిక్వెస్ట్ వచ్చిన తర్వాత నేను సరే చెప్పండి బ్రో అని అన్న తర్వాత, మేడం యాక్చువల్గా నేను అబద్ధం చెప్పాను, నేను ఒక షెఫ్ని, సో మీరు ఇలా అంటే నార్మల్గా మీరు డైరెక్ట్గా చెప్తే రిప్లై ఇవ్వరు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా చెప్పాను, నేను ఒక షెఫ్ని మీ రిప్లై కోసం అని చెప్పేసి అలా పెట్టాను, అబద్ధం చెప్పాను, ఏమనుకోకండి మేడం అని చెప్పేసి చెప్పి మనం ఫ్రెండ్స్ అవ్వచ్చా అని అడిగిండు అనమాట.
హ్మ్.
నీతో నాకేంట్రా ఫ్రెండ్షిప్. సో ఇలాంటివన్నీ అవి కామన్, అవి పట్టించుకోవద్దు. బట్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో సో నీ సైడ్ నుండి ఒక్కసారి క్లారిటీ ఇచ్చేస్తే మనం మీ లవ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే బెటర్ కదా అందరికి, తను ఎవరు ఏంటి అనేది ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే తర్వాత మనం మెల్లిగా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం.
<chuckles> ఏమని ఇంట్రొడ్యూస్ చేయాలి?
ఇంకా నెగటివ్ టాపిక్ని పక్కన పెట్టేసి అవన్నీ మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
సో, ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు.
అవును
సమ్‌వన్ సమ్‌వన్ అని చెప్పాను కదా!
అవును,
తినే ఆ సమ్‌వన్.
ఆ సమ్వన్ తనే, ఆ someone name Shannu.
Shannu.
So last time కూడా ఎన్నిసార్లు మాట్లాడినా సమ్వన్ ఉన్నారక్క సమ్వన్ ఉన్నారక్క అని చెప్పింది అన్ని ఇంటర్వ్యూస్ లో కూడా. సో ఆ సమ్వన్ మీరే. ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ? ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఆ! నేనే ప్రపోజ్ చేశా.
ఎలా తెలుసు ఒకరికొకరు?
అంటే లైక్ నేను ఫిల్మ్ మేకింగ్ చేశా అన్నపూర్ణలో.
తను ఫిల్మ్ మేకింగ్‌లో ఉండే.
ఓకే.
సో, చేస్తున్న టైంలో నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఆ ప్రాజెక్ట్ కోసం ఆడిషన్స్ చేస్తున్నాము. సమ్ తిన ప్రొఫైల్ ఒకళ్ళు పంపించారన్నమాట.
ఓకే.
అంటే తను అప్పటికే వేరే లైక్ ఒక మీడియా దగ్గర వర్క్ చేస్తుంది. సో, తన ప్రొఫైల్ ఒకళ్ళు నాకు పంపించారు నా ఫ్రెండ్ సర్కిల్‌లో. చూసాము. అంటే నేననుకున్న ప్రాజెక్ట్‌కి అంటే నేను అనుకున్న క్యారెక్టర్‌కి, నేను రాసుకున్న క్యారెక్టర్‌కి నాకు షార్ట్ గోల్ కావాలి. చాలా మందిని అప్పటికే ఒక 15 మెంబర్స్‌ని చేసాం. నాకేంటంటే ఆ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తేనే మనకి అయితది.
అవును అవును.
సో, వెయిట్ చేస్తున్నాము, చూస్తున్నాము అవ్వట్లేదు. సో, ఇంక ఇలా కాదని చెప్పి ప్రొఫైల్ వచ్చిన తర్వాత మాట్లాడామనమాట. అంటే అప్పుడు కూడా నాకు వేరే ఒక పేజ్ ఉండేదన్నమాట. ఇట్లా మూవీకి రిలేటెడ్ పేజ్. ఆ పేజ్ నుంచి ఎన్ని మెసేజ్ చేసినా సరే రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అవ్వకపోతే తిన ఫ్రెండ్ ఉన్నారనమాట. తిన ఫ్రెండ్‌కి రెగ్యులర్‌గా కామెంట్‌కి రిప్లై ఇస్తుంది. తనొక్కళ్ళకే ఇస్తుంది, ఇంకెవరికీ ఇవ్వట్లేదు.
ఓకే.
సో, నేను తనకి మెసేజ్ చేశా.
తన అమ్మాయా?
ఆ!
అబ్బాయే.
ఓకే. ఓకే. బెస్ట్ ఫ్రెండ్ అని ఇంకొక
తను నా బెస్ట్ ఫ్రెండ్.
సో, తనకి నేను మెసేజ్ చేశా. లైక్ సో అండ్ సో నేను ఇట్లా ఫిల్మ్ మేకింగ్ గ్రాడ్యుయేట్‌ని. సో, మేము ఇట్లా గ్రాడ్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాం. సో, దానికి నాకు ఇట్లా తినైతే ఓకే చేస్తాం మేము. సో, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కావాలనంటే, ఒక 2 మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చింది.
2 మంత్స్.
ఆ తర్వాత నేను అన్‌సెండ్ చేశా తనకు పంపించిన మెసేజ్. ఆ!
<laughs> ఓకే.
చేశాను. అరే! నాకు ఇగో ఉండేది. <smacks lips> అంటే లైక్ ఇప్పుడు రిలేషన్‌లోకొచ్చాక లైక్ అది తగ్గింది గానీ, సో, ముందు నాకు చాలా ఉండేది.
తగ్గిపోయినాయి.
సో, నేను 2 మంత్స్ బ్యాక్ పెట్టిన మెసేజ్‌కి రిప్లై ఇవ్వలేదు. ఆళ్ళ ఫ్రెండ్ కాంటాక్ట్ అయ్యి తనతో నేను కాల్ మాట్లాడి మొత్తం అంతా తనకి ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ చేసిందనమాట. ఆ మెసేజ్ రాగానే వెంటనే నేను పైన పెట్టిన మెసేజ్ అన్‌సెండ్ చేశాను.
ఓకే.
అన్‌సెండ్ చేసిన తర్వాత సో, నేను స్టోరీ నేను నేరేట్ చేస్తా వినండి. నచ్చితే చేయండి. లేదా ఫోర్స్ ఏం లేదు. యాక్చువల్‌గా ఆ స్టోరీ అవ్వలేదు. ఈ స్టోరీ అయింది.
<laughs> ఓకే.
<giggles>
ఆ స్టోరీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే మధ్యలో కట్ చేశారు జరిగిందంతా కూడా.
ఆ!
తను మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కట్ చేసి ఈ స్టోరీ జరిగిందని చెప్తున్నారు. సో ఈ గ్యాప్ తనకైతే ఫుల్ యాటిట్యూడ్, అది అందరికీ తెలుసు.
ఆ!
ఎవరితో అంత ఈజీగా డౌన్ అయిపోయి మాట్లాడే టైప్ అయితే అస్సలు కాదు నాకు తెలిసినంత వరకు.
లేదు లేదు. కాదు. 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 కాదు.
సో మీకు ఎలా పడింది అనేది కావాలి కదా.
అంటే ఆబ్వియస్‌లీ ఉంటది కదా!
ఫ్లర్టింగ్.
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు నేను.
అసలు అట్లాంటివి ఏం
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు. ఓపెన్‌గా చెప్పాను. నాకేమనిపిస్తుందో. సో, టైం తీసుకుంది.
ఎన్ని డేస్కి చెప్పారు ఆ మెసేజ్ తర్వాత?
ఆ మెసేజ్ తర్వాత 4 మంత్స్ తర్వాత చెప్పాను. 4 మంత్ ఆ!
4 మంత్స్ తర్వాత.
4 మంత్స్ మేము ట్రావెల్ చేసిన తర్వాతే చెప్పాను.
ఓకే. సో అంటే టెక్స్ట్లో చెప్పారా లేదంటే కాల్లో చెప్పారా?
డైరెక్ట్‌గానే చెప్పాను.
డైరెక్ట్గా కలిసినప్పుడే ప్రపోజ్ చేశారు.
ఆ!
ఎలా ప్రపోజ్ చేశారు?
కాదు. వాళ్ళ రూమ్‌కి ఇన్వైట్ చేసుండే లంచ్‌కి.
ఓకే.
హ్మ్.
వాళ్ళ బెడ్‌రూమ్‌లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లెట్స్‌తో హార్ట్ షేప్ పెట్టాడు.
<laughs> ఓకే.
ఆ! అంటే మేబీ ఇప్పుడు నిబ్బా నిబ్బిలా ఉంటదేమో గానీ
పెట్టి అందులో రింగ్ పెట్టాడు.
అవునవును.
ఆ టైంలో 17 అనే టైంలో అది ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటది.
అంటే అవన్నీ కూడా క్యూట్ మూమెంట్స్.
అంటే లైక్ ఆ టైంలో అంటే ఆ ఏజ్ టైంలో.
అవును. అవును.
సో, ఇప్పుడు నేనుండేది క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి
అట్లా హార్ట్ షేప్ పెట్టి రింగ్ పెట్టాడు.
రింగ్ పెట్టి నేను డైరెక్ట్‌గా నేనేం నిన్ను లవ్ చేస్తున్నా అట్లా ఏం అడగలే. పెళ్లి చేసుకుంటావా అని అడిగా.
పెళ్లి చేసుకున్నాను.
ఓకే. అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే? ఇంటికి లంచ్కి పిలిచి పెద్ద ఫిట్టింగే పెట్టాడు అనుకున్నావా?
ఏం చెప్పలేదు మాట్లాడేసా.
ఏం మాట్లాడలేదు. రింగ్ మాత్రం పెట్టుకున్నాం.
<laughs>
రింగ్ నచ్చింది. రింగ్ పెట్టుకుంది.
ఓకే.
రింగ్ బాగుండే అది. తర్వాత అది ఒక ఇన్సిడెంట్‌లో కోపమొచ్చి ఇసిరిగొట్టిన.
ఓకే. పోయిందా?
పోయింది. చాలా వెతికా గాని దొరకలే.
ఓకే.
చాలా బాగుంటది రింగ్ అది, స్పెషల్‌గా ఉంటది.
ఓకే. తర్వాత తెలిసిందా రింగ్ వాల్యూ?
బాగా.
<laughs>
అడిగింది. పడేసిన తర్వాత సాయంత్రం కాల్ చేసి నాకు ఆ రింగ్ కావాలి.
మళ్ళీ అదే కావాలి.
ఓకే. సో ఎన్ని డేస్కి యాక్సెప్ట్ చేసినావు?
వెతికా. నా
తను ప్రపోజ్ చేసింది ఆగస్ట్‌లో. నేను యాక్సెప్ట్ చేసింది అక్టోబర్‌లో.
నా బర్త్‌డే రోజు యాక్సెప్ట్ చేసింది.
తన బర్త్‌డే రోజు.
ఓకే. తను మళ్ళీ ప్రపోజ్ చేసిందా సేమ్ ఎక్లెస్ చాక్లెట్స్ లేకపోతే కొంచెం అప్డేట్ అయ్యి 5 స్టార్ చాక్లెట్స్ ఏమైనా పెట్టింది?
<chuckles> లేదు లేదు.
లే.
పెద్దమ్మ తల్లి టెంపుల్‌కెళ్ళినప్పుడు.
ఓకే. యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పింది.